సూతగోస్వామి ఇలా చెప్పసాగెను. రాజర్షి అయిన పరీక్షిన్మహారాజు యొక్క జన్మకర్మ వృత్తాంతము, పాండుతనయుల మహాప్రస్థానము, శ్రీకృష్ణ భగవానుని దివ్యచరితము నేనిప్పుడు మీకు వర్ణించెదను. ఎప్పుడైతే కురుక్షేత్ర రణరంగమునందు కౌరవ పాండవులు వీరగతి పొందిరో, భీముని గదాఘాతముచే ధృతరాష్ట్రతనయుడగు దుర్యోధనుడు తొడలు విరగగొట్టబడి శోకతప్తుడై నేలపడి పడియుండెనో, ఆ సమయమున తన ప్రభువుకు ప్రియమును చేకూర్చదలచి ద్రోణాచార్య తనయుడైన అశ్వత్థామ నిదురించుచున్న ద్రౌపదీ తనయుల శిరములను ఖండించి తన ప్రభువుకు కానుకగా ఒసగెను. కాని దుర్యోధనుడు అట్టి హీన కార్యమును సమ్మతింపక దానికి కించిత్ కూడా ఆనందము చెందలేదు. ద్రౌపది తన పుత్రుల ఘోర సంహారమును గూర్చి విని బాధతో అశ్రుపూరిత కర్ణులతో ఏడ్వసాగెను. అప్పుడు అర్జునుడు ఆమెను ఓదార్చుచూ ఇట్లు పలికెను. ఓ కళ్యాణి, నా గాండీవ శరములతో బ్రాహ్మణ బంధువైన ఆ హంతకుని శిరమును ఖండించి నీకు కానుకగా బహుకరించి నీ అశ్రువులు తుడిచెదను. నీ పుత్రుల దహన సంస్కారము పిమ్మట నీవు అతని శిరముపై నిలిచి స్నానమాచరింపుము. మిత్రునిగా, సారథిగా అచ్యుతునిచే మార్గదర్శనము గావింపబడు అర్జునుడు ఆ విధముగా మధుర వచనములతో తన ప్రియమైన ద్రౌపదిని ఊరడించెను. తరువాత కవచమును ధరించి ఉగ్రాయుధములను పూని రథమునెక్కి గురుపుత్రుడైన అశ్వత్థామను వెంబడించెను. రాజకుమారుల హంతకుడైన అశ్వత్థామ అర్జునుడు అతి కోపముగా తనను చేరుట దూరము నుండియే చూచి భయవిహ్వలుడై శివుని భయము వలన బ్రహ్మదేవుడు పరుగు తీసిన చందమున తన ప్రాణరక్షణకై రథముపై పలాయనమయ్యెను. తన రథాశ్వములు అలసట చెందుట చూచిన అశ్వత్థామ వేరొక రక్షణ మార్గము లేక బ్రహ్మాస్త్రమును ప్రయోగించుటకు తలచెను. ప్రాణభయముచే అతడు జలమును స్పృశించి ఉపసంహారము తెలియకున్నను బ్రహ్మాస్త్రమును ప్రయోగించుటకై మంత్రమును జపించెను. అంతటా తేజోమయమైన కాంతి సర్వదిక్కులా ప్రసరించెను. అత్యంత ప్రచండమైన ఆ వెలుగును చూచిన అర్జునుడు తనకు ప్రాణాపాయము సంభవించినదని భావించి శ్రీకృష్ణ భగవానునితో ఇట్లు పలికెను. ఓ కృష్ణ మహాబాహో, నీవు భక్తులకు అభయప్రదాయకుడవు, సంసార క్లేశములలో తపించు వారికి ముక్తిప్రదాయకుడవు. నీవు ఆదిపురుషుడవు, సాక్షాత్ ఈశ్వరుడవు, ప్రకృతికి పరమైన వాడవు, మాయను దూరం చేసేవాడవు, చిత్శక్తి ద్వారా ఆత్మయందు కైవల్య స్థితిలో యుందువు.
నీవు మాయామోహిత బద్ధులైన జీవులకు ధర్మాదిలక్షితమైన శ్రేయస్సును నీ తేజముతో ప్రసాదిస్తున్నావు. నీవు భూభారము తొలగించుటకు, స్వజనుల కొరకు, నీ ధ్యానమునందే అనురక్తులైన ఆంతరింగిక భక్తుల కొరకు అవతరింతువు. ఓ దేవదేవా, ఈ భయంకరమైన తేజస్సు ఏ విధముగా సర్వత్రా వ్యాపించుచున్నది? ఎచట నుండి వచ్చుచున్నది? నాకు ఏమీయూ తెలియటలేదు. అప్పుడు శ్రీకృష్ణ భగవానుడు ఇలా పలికెను: అర్జున, ఇది ద్రోణతనయుడు ప్రయోగించిన బ్రహ్మాస్త్రమని తెలుసుకో. ఉపసంహారము తెలియకున్నను ప్రాణసంకటం ఆసన్నమైనందునే దీనిని ప్రయోగించెను. ఓ అర్జున, ఇతర ఏ అస్త్రము దీనిని నివారింపలేదు. నీకు బ్రహ్మాస్త్ర జ్ఞానము ఉన్నది కనుక నీ అస్త్రతేజముతో ఈ అస్త్రతేజమును శమింపచేయుము. శ్రీకృష్ణుని వచనములు వినిన అర్జునుడు జలమును స్పృశించి ఆ దేవదేవునికి ప్రదక్షిణ గావించి బ్రహ్మాస్త్రమును సంధించెను. ఆ రెండు బ్రహ్మాస్త్రముల తేజములు ఒకదానితో ఒకటి కలిసినంతనే సూర్యబింబము వంటి గొప్ప అగ్నివలయము వృద్ధి చెందుతూ ఆకాశమును రోదసిని కప్పివేసెను. తీవ్రముగా మండుచున్న ఆ రెండు అస్త్రముల తేజముచే మూడు లోకముల జనులు తపించిపోసాగిరి. ప్రళయకాలమున సంభవించు సాంవర్తకాగ్ని వలె అది సర్వులకు తలపింపచేసెను. ఆ విధముగా జనులకు సంభవించిన ఉపద్రవమును, లోకములకు వాటిల్లిన నాశమును గమనించిన అర్జునుడు ఆ రెండు బ్రహ్మాస్త్రములను శీఘ్రముగా శ్రీకృష్ణ భగవానుడు కోరిన రీతి ఉపసంహరించెను. తరువాతి భాగంలో అశ్వత్థామ ఏమయ్యాడో రేపు తెలుసుకుందాం.